అంతా ఉందంట, యేసుప్రభు సంఘంలో లేడంట, తలుపు బయట ఉన్నాడంట. యేసుప్రభు ఎక్కడున్నాడు? సంఘం వెలుపటున్నాడు. ఆయన తలుపు తడుతున్నాడంట, వీళ్ళు తలుపు తీయట్లేదంట. వీళ్ళ బిజీలో వీళ్ళు ఉన్నారు. యేసు ప్రభు లేడనే సంగతి ఎరుగక అంటే వీళ్ళ పరిస్థితి ఏంటి? వీళ్ళ పరిస్థితి వీళ్ళకి తెలియట్లేదు కదా. అరే నువ్వు దిగంబరుడివి, అరే నువ్వు దరిద్రుడివి, అరే నువ్వు దౌర్భాగ్యుడివి, అరే నువ్వు గుడ్డోడివి అని ఎరుగక, నాకు ధనం ఉంది, ధనం ఉంది, నెక్స్ట్ 10 ఏళ్ళకి నాకు ఇది ఉంది, మంచిగా కుర్చీలో కూర్చొని ఈజీ చైర్లో, మనకి కేదార్స్పేటలో 2 ఎకరాలు ఉంది, మనకి అయోధ్య నగర్లో ఒక ఇల్లు ఉంది, అగిరిపల్లిలో ఇంకోటి స్థలం ఉంది, పొలం ఉంది అంటే నాకు ఇంక హ్యాపీగా ఉందిలే అనుకున్నాడంట ఒకడు. యేసుప్రభు అన్నాడంటే, ఒరే అవన్నీ బాగున్నాయి, బాగానే ఉన్నాయి, అన్నీ నీకున్నాయి, ఈరోజు నీ ప్రాణాన్ని నేను అడుగుతున్నా, అవన్నీ ఆవిడ తీసుకెళ్తాడు. హల్లెలూయా. అందుకే దాని మీద నమ్మకం పెట్టి అది సెకండరీ. యేసుప్రభు తర్వాత అవన్నీ ఉంటే మంచిదే. ఏంటంటే ఇప్పుడు ఉంటే మంచిదే, ఇల్లు కట్టుకో మంచిదే, అన్నీ యేసుప్రభు తర్వాత. వీళ్ళు అలా చేయట్లేదు. వీళ్ళు వాళ్ళు ఉన్న స్థితి ఎరగటం అనేది నేను ఒకే పాయింట్ చెప్తున్నాను. వాళ్ళు మీరున్న స్థితి, నేనున్న స్థితి ఎరిగిన వాళ్ళమై ఉండాలి.